15వ వార్డు కార్పొరేటర్ అప్పారి శ్రీవిద్య స్థానిక సమస్యలు తెలుసుకోవడం కోసం జీవీఎంసీ అధికారులతో వార్డులో పర్యటించారు. దుర్గానగర్, శెట్టిబలిజ వీధి, ఉమానగర్, రామాలయం వెనుక వీధిలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ బాగోలేదు, కొత్తవి వేయాలి అని స్థానికులు చెప్పారు. మురుగునీటి కాలువలు, సిమెంట్ రోడ్లు మరమ్మతుల కోసం స్థానికులు కార్పొరేటర్ దృష్టికి తీసుకొచ్చారు. త్వరలోనే అన్ని సమస్యలు పరిష్కారం చేస్తాను అని కార్పొరేటర్ శ్రీవిద్య హామీ ఇచ్చారు. కార్యక్రమంలో zonal commissioner Sivaprasad, executive engineer Gangadhar, deputy engineer Bhagyashree, UGD AE Rahim, AMHO Kishore, town planning officer Pramila, malaria inspector Srinivas, sanitary inspector Kishore, ward కూటమి ప్రెసిడెంట్లు టీడీపీ మల్లా రవి, జనసేన ఎడ్ల కళావతి, వార్డు టీడీపీ సీనియర్ నాయకులు చెల్లుబోయిన గోవింద్, వార్డు టీడీపీ సీనియర్ కార్యకర్తలు సంపంగి వాసు, కేసుబోయిన రాజు, కేసుబోయిన సత్యబాబు, వెంకోజీపాలెం సీతారామ సేవా సంఘం ప్రెసిడెంట్ కేవీఎస్ అప్పారావు, మాజీ ప్రెసిడెంట్లు మల్లపోలిరాజు, పరదేశి నాయుడు, BCCL president Sampangi Suresh, TDP incharge organising secretary Karri Ravi, ward TDP treasurer Pentakota Prakash, Durganagar secretary Avataram, Durganagar గ్రామ పెద్దలు కృష్ణమూర్తి, వార్డు బీసీసీఎల్ మెంబర్ శంకర్, నరాల బుజ్జి, రాము, శ్రీను, బీసీసీఎల్ మెంబర్ రాజ్ కుమార్, భాగ్యరాజు మరియు వార్డు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇన్ కేసు నిండిపోతే.